వివాహేతర సంబంధాలు మానవత్వాన్ని మంట కలిపేస్తున్నాయి, మనుషులను రాక్షసులుగా మార్చేస్తున్నాయి. జరుగుతున్న కొన్ని అమానుష ఘటనలకు సమాజం సిగ్గుతో తలదించుకునేలా చేస్తుంది. ఒక మహిళను వివస్త్రను చేసి చెట్టుకు కట్టేసి దాడి చేశారు కిరాతకులు. ఆమెను చెప్పులతో కొట్టి హింసించారు. ఆమె మర్మాంగాలపై కాల్చిన జీడి గింజలను పోసి కర్కశాన్ని ప్రదర్శించారు. వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంటే ఆ అమానుష ఘటన గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో అమానుష ఘటన జరిగింది. ఈ నెల ఇరవై రెండున వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం బోలోనిపల్లి గ్రామానికి చెందిన చిక్కుడు రాజు, అతని ప్రియురాలు రమను ఒక కుటుంబం సభ్యులు తాటికాయల గ్రామానికి తీసుకొచ్చారు. రమను చెట్టుకు కట్టేసి చెప్పులతో కొట్టారు. పట్టపగలు అందరూ చూస్తుండగానే ఆమెను వివస్త్రను చేసి అత్యంత దారుణానికి ఒడిగట్టారు. ఆమె మర్మాంగాలపై కాల్చిన జీడిగింజలను పోసి కర్కశాన్ని ప్రదర్శించారు. అక్కడితో వారి పైశాచికత్వం ఆగలేదు. రాజుపై బండరాలతో దాడి చేసి విచక్షణారహితంగా కొట్టారు. వాళ్ళిద్దరికీ శిరోమండనం చేసి పైశాచిక ఆనందం పొందారు. ఇదేదో ఘనకార్యం సాధించినట్లు వాళ్లే ఇవన్నీ సెల్ఫోన్లో చిత్రీకరించి గ్రామంలోని గ్రూపులతో పాటు సోషల్ మీడియాలో వైరల్ చేశారు. విషయం పోలీసులకు తెలియడంతో వారు వెంటనే రంగంలోకి దిగి దాడికి పాల్పడిన కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో నివ్వెరపోయే దారుణాలు వెలుగులోకి వచ్చాయి. రాజు, రమలు నల్లబెల్లి మండలం బొల్లోనిపల్లి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. రాజుకు తాటికాయల గ్రామానికి చెందిన గంగతో పదేళ్ల క్రితం వివాహం జరిగింది. కానీ రమతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు రాజు. తన భర్త కుటుంబాన్ని పట్టించుకోవడం లేదని రాజు భార్య గంగా పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా పెట్టింది. పోలీసుల వద్ద కూడా వాళ్ళ కుటుంబ పంచాయతీ వెళ్ళింది. కానీ సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. అయితే రాజు, రమలు పది రోజుల క్రితం ఊరి నుండి పారిపోయారు. వారిని వెతికి పట్టుకున్న గంగా కుటుంబ సభ్యులు తాటికాయల గ్రామానికి తీసుకువెళ్లారు. పట్టపగలు అందరూ చూస్తుండగానే వారిపై దాడికి పాల్పడ్డారు. అయితే ఈ అమానుష ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవడంతో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేపట్టారు. దాడికి పాల్పడ్డ నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఈ అమానవీయ ఘటన తాటికాయల గ్రామస్తులంతా సిగ్గుతో తలదించుకునేలా చేసింది. రాజు, రమలపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులంతా ముక్త కంఠంతో కోరుతున్నారు. జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కూడా వెంటనే స్పందించింది. తాటికాయల గ్రామానికి చేరుకొని గ్రామస్తులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఎలాంటి శిక్షలు ఉంటాయో వారికి అవగాహన కల్పించారు. అయితే ఆ బాధితులు రాజు, రమలు ప్రస్తుతం ఎక్కడున్నారు, ఏమైపోయారు అనేది మాత్రం అంతు చిక్కడం లేదు. పోలీసులు కూడా ప్రత్యేక బృందాలతో వారిద్దరి కోసం గాలిస్తున్నారు. వారి నుండి ఫిర్యాదు స్వీకరించిన తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని పోలీస్ అధికారులు వెల్లడించారు.
ఏదేమైనా తప్పు అని చెప్పేసి చెబుతూనే వీళ్ళు తప్పులు చేయడం అనేది అది యాక్సెప్ట్ చేయ చేయలేము. ఎందుకంటే తప్పు జరిగిందని చెప్పేసి చెప్పిన వాళ్ళు మళ్ళీ తప్పులు చేస్తే ఎలా ఉంటుంది? ఈ సమాజానికి ఎలాంటి సంకేతాలు పోతాయి? మనం ఎక్కడున్నప్పుడు ఏ ఏ ఏ జనరేషన్లో ఉన్నాం? ఇలా పంటికి పన్ను కంటికి కన్ను తీసే నాగరికత కాదు మనది. మనం అడ్వాన్స్ సివిలైజేషన్లో ఉన్నాం. ఏదున్నా కూడా చట్ట ప్రకారంగా తీసుకోవడం చర్యలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో మార్గాలున్నాయి. ఇలా చేయడం ఎప్పుడు ఎవరికి కూడా కరెక్ట్ కాదు. ఈ విషయంలో మాత్రం బాధ్యులను ఎవరైనా మంచిదే, బాధ్యుల్ని మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఏమాత్రం ఎక్స్క్యూజ్ లేదు. మాకు పై పై అధికారులు కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. We will we are going to take stern action against the cul culprits and perpetrators. చేతిలో ఫోన్ ఉంది కదా, ఇంటర్నెట్ యాక్సెస్ ఉంది కదా అని చెప్పేసి ఇలాంటి జుగుప్సాకరమైన కొద్దిగా సోషల్ ఫ్యాబ్రిక్ దెబ్బతినే అటువంటి కాంటెంట్స్ ఉన్న ఇటువంటి కాంటెంట్స్ని సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ ఎక్స్ప్లిసిట్ యాక్ట్స్ కానీ కాండక్ట్స్ కానీ చిత్రీకరించిన, లేకపోతే ఎవరో చిత్రీకరించిన వాటిని మనం వాటిని ట్రాన్స్ఫర్ చేయడం, ట్రాన్స్మిట్ చేయడం, షేర్ చేయడం వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో, ఎక్స్లో ఇట్లా వీటిని వీడియోస్ను కనుక షేర్ చేస్తే దానివల్ల సమాజంలో చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇలాంటివి చేస్తే మాత్రం IT act ప్రకారం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారంగా ఎవరైతే షేర్ చేస్తారో షేర్ చేసిన వారిని మేము ఐడెంటిఫై చేసి వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఆ కేసులలో వాటి వల్ల జరిగేది ఏంటంటే పరిణామం ఏంటంటే శిక్ష కనీసం ఐదు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది, పది లక్షల రూపాయల జరిమానా వరకు ఉంటుంది. కాబట్టి మా బాధ్యత గల పౌరులు ఎవరు కూడా ఇలాంటివి వినండి వినండి కానీ ఇదేదో గొప్ప పని అన్నట్టుగా నలుగురికి షేర్ చేసి సమాజంలో అతలాకుతలం చేయడం, తర్వాత మహిళల్ని లేకపోతే పిల్లల్ని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినట్టుగా ఇలాంటి అసభ్యకరమైన చిత్రాలను కానీ పోస్ట్ చేయడం మాత్రం ఇది ఎవరికి తగదు.